అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తను ఒక ప్రత్యేకమైన కోణంలో నుంచి సమగ్రంగా అధ్యయనం చేసుకుంటూ వస్తున్నాం. నిన్నటి దినం తొలి వచనాన్ని భిన్న దృక్పథాలలో నుంచి మనం విశ్లేషణ చేసుకున్నాం. ఈవేళ కూడా ఆ తొలి వచనం యొక్క కొనసాగింపునే మనం ముచ్చటించుకుందాం. నిన్న మొదట మాట ఉంది, మాట దేవునితో దేవునిలో ఉంది, మాటే దైవమై ఉంది అని ఆ తొలి వచనాన్ని మనం తర్జుమా చేసుకున్నాం. అక్కడ మళ్ళీ క్రైస్తవ త్రిత్వ సిద్ధాంతానికి దానిని తాత్వికంగా అన్వయించుకొని అవ్యక్తత, వ్యక్తత, గ్రాహ్యత అనే మూడు భావనలను, పదం అన్న భావన అన్న ఒకటే, మూడు భావనలను మనం విశ్లేషణ చేసుకున్నాం సమయాన్ని అనుసరించి. ఇప్పుడు అధ్యయనం మళ్ళీ మనలను ప్రశ్నించాలి. ఏది? అవ్యక్తత, వ్యక్తత, గ్రాహ్యత వీటికి సంబంధించి మన అధ్యయనమే మళ్ళీ మనలను ప్రశ్నించాలి. ఆ ప్రశ్నలో నుంచి జవాబులను మళ్ళీ మనం అన్వేషించుకోవాలి. ఇవాళ ఆ ప్రయత్నం చేద్దాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియ బిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. బిడ్డ Kavitha Nittala, Ramesh David Nittala and family, అమ్మ ప్రసన్నమ్మ, ఆ తర్వాత నాగ నెహెమ్యా నాగరాజు గారు, బిడ్డ కిరణ్, ఇంకొక డీపీ నాకు అర్థం కావటం లేదు. అందరికీ ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. అవ్యక్తత, మా ప్రెసిడెంట్ కరా జోసెఫ్ బిడ్డ కోసం ప్రార్థన చేయండి, బిడ్డ త్వరగా కోలుకోవాలి. అలాగే మా బోధకుడు ఎనుమల మోషే, మా మాంత్రికుడు, వాడు కూడా లైవ్లో ఉన్నాడు. బిడ్డలు, అందుకని నేను అలాగే పిలుచుకుంటాను. వాళ్ళకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. ఓకే, అవ్యక్తతను పితృదేవునిగా పరిగణించుకున్నాం లేక చెప్పుకున్నాం. వ్యక్తతను కుమారుడైన క్రీస్తుగా మనం పేర్కొన్నాం. గ్రాహ్యత లేక జాగృత దీనిని పవిత్రాత్మగా మనం పేర్కొన్నాం. పేర్కొని యోహాను తన సువార్తను ప్రారంభించడమే క్రైస్తవ విశ్వాస మూల సూత్రమైన త్రిత్వ సూత్రాన్ని అంతర్లీనంగా దానిలో బహిర్గతపరిచాడు అని చెప్పుకున్నాం. ఇప్పుడు యోహాను ఎవరికి ఈ సువార్తను రాశాడు? ఇది అధ్యయనంలో మనం వేసుకోవాల్సిన ప్రశ్న. కొప్పుల శ్యామ్, అలాగే నూర్ బాషా నైనా మీకోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం. వారికి కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నారు. యోహాను ఈ సువార్తను ఎవరికి రాశాడు? క్రైస్తవులకు రాశాడా? మళ్ళీ క్రైస్తవులు ప్రధానంగా రెండు వర్గాలుగా విభజింపబడి ఉన్నారు. వర్గాలు అనంటే రెండు భాగాలు అందాం. ఒకరేమో యూదా విశ్వాసంలో నుంచి క్రైస్తవ విశ్వాసంలోనికి వచ్చిన వారు, అంటే యూదీయ క్రైస్తవులు అందాం. మరొక వర్గాన్నేమో యూదేతర మత విశ్వాసంలో నుంచి క్రైస్తవ మతంలోనికి వచ్చిన వారు. ఈ రెండు వర్గాలు ఉన్నాయి. వర్గం అనే మాట అంటే ఇంకొక పదం లేక నేను ఆ గ్రూప్స్, ఆ రెండు గుంపులు అని కూడా అనలేక అలా అంటున్నాను. ఇప్పుడు యూదా విశ్వాసులను ఉద్దేశించి మనం అవ్యక్తతను ఎలా అర్థం చేసుకోవాలి? యూదేతర మత విశ్వాసాలలో అవ్యక్తతా సూత్రం, దైవానికి సంబంధించిన అవ్యక్తతా సూత్రం యూదేతర మతాలలో చాలా స్పష్టంగా ఉంది, చాలా మతాలలో ఉంది. కానీ యూదా మతంలో అవ్యక్తతను చెబుతూనే మళ్ళీ అవ్యక్తత యొక్క పరిమిత వ్యక్తతను యూదా మతం చెబుతుంది. అంటే అసలు అవ్యక్తత అనే పదాన్ని గురించి మనం జస్ట్ మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. అవ్యక్తత అంటే వ్యక్తము కానిది, గ్రాహ్యం కానిది, ఉంది కానీ దాని గురించి ఏమీ తెలియదు. ఉంది, ఉన్నది కానీ దాని గురించి ఏమీ తెలియదు. ఉన్నదానితో మనకు సంబంధం ఉంది కానీ మన సంబంధానికి అతీతంగా అది ఉంది. అంటే ఇక ఈ భావుకత, ఈ తాత్వికత ఇవన్నీ. కానీ యెహోవా అనే నామం యూదా విశ్వాసంలో ఉంది. సరే, దేవుడు అనే సార్వత్రిక నామం కంటే యెహోవా అనే సార్వత్రిక నామం ఉంది. సర్వశక్తి గల దేవుడు, ప్రభువు, ఇలా అనేక పేర్లు మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే నామం ఉంటుందో ఖచ్చితంగా నామానికి మనం రూపం ఉన్నా లేకపోయినా మన మనసులో ఒక రూపాన్ని, ఒక దృశ్యాన్ని ఊహించుకుంటాం. ఎందుకంటే నామం శ్రవణం, శ్రవణం ఎప్పుడూ దృశ్యాన్ని ఊహించుకుంటుంది. అందువలన పూర్వ నిబంధనలో యెహోవా లేకపోతే దైవం లేదా సృష్టికర్త అవ్యక్తునిగా తనను తాను పరిచయం చేసుకున్నప్పటికీ ఎక్కడెక్కడ పరిచయం చేసుకున్నాడో అది తర్వాత మాట్లాడుకుందాం. కానీ అవ్యక్తుని యొక్క పరిమిత వ్యక్తతను వారు ఎరిగి ఉన్నారు. అందువలన ఎరిగి ఉండటమే ఇప్పుడు పెద్ద ఇబ్బందిని కూడా తీసుకొని వచ్చింది. ఎందుకంటే అవ్యక్తుడైన దేవుని చాలా పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా చూశారు. అవ్యక్తుడైన దేవుని వ్యక్తుడైన యేసుతో సమం చేయటాన్ని జీర్ణించుకోలేకపోయారు. సరే, అది ప్రక్కన పెడదాం. సో ఎందుకు యోహాను అవ్యక్తత స్థితిని ఉదహరించాడు అంటే, మళ్ళీ మనం కవికాలాదులలోనికి వెళితే యోహాను సువార్తని తొంభై వంద అంటే క్రీస్తు శకం చివరి భాగంలో, చివరి దశకంలో వ్రాశారు అని మనం చెప్పుకుందాం. అప్పటికి క్రైస్తవ సంఘం పటిష్టమైంది, తనకంటూ స్వంత విధి విధానాలను ఏర్పరచుకుంది. ఒకవేళ యూదా క్రైస్తవ విశ్వాసంలో నుంచి తొలుత ఆదిమ సంఘంలోనికి వచ్చిన యూదులైన క్రైస్తవులు కూడా రెండు తరాల తరువాత క్రైస్తవులుగానే స్థిరపడ్డారు. మళ్ళీ యోహాను దీనిని ఎఫెసులో వ్రాశాడు కాబట్టి ఎఫెసు ప్రధానంగా యూదేతర యూదా సమాజంలోనే ప్రారంభమైన యూదేతర విశ్వాసుల సమూహంగా అది ఉన్నది కాబట్టి వారిని ఉద్దేశించి వ్రాశాడు అనొచ్చు. సో ఇప్పుడు యూదా విశ్వాసంలో దేవుని అంటే తండ్రి అయిన దేవుని, సార్వత్రికుడైన దేవుని అవ్యక్తత సంపూర్ణ అవ్యక్తత కాదు. అంటే సంపూర్ణంగా అవ్యక్తంగా వాళ్ళు చెప్పల. కాకుంటే ఖచ్చితంగా యూదేతరుల దగ్గరికి మనం వస్తే ఇక్కడ ముఖ్యంగా ఎఫెసు ఆ ప్రాంతంలో వారు దైవాన్ని అవ్యక్త దైవం వేరుగా, వ్యక్త దైవం వేరుగా, ఇరువురి మధ్య చాలా వ్యత్యాసాలు వారు ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా అప్పుడే ఉనికిలోనికి వస్తూ ఉన్న జ్ఞానవాదులు, జ్ఞాస్తికులు ఆ రెండింటినీ కూడా చాలా వేరుగా చూచారు. అంటే అవ్యక్తత దేవస్థితిని, వ్యక్త దేవస్థితిని రెండింటినీ చాలా తేడాగా చూశారు. అందుకని అవ్యక్తత వ్యక్తత రెండు ఒకటే అని రూఢి చేయటానికి యోహాను అలా ప్రారంభం చేశాడు అని చెప్పుకుందాం. ఆ తర్వాత ఈ క్రమంలో ఒక గొప్ప సూత్రాన్ని పర్సానిఫై చేశాడు. సూత్ర పర్సానిఫికేషన్ అంటే అంటే పర్సానిఫికేషన్ అనే మాట కూడా వ్యక్తిత్వ ఆరోపణ లేక రూప ఆరోపణవాదం అంటాం. అది కూడా పూర్తి పదం కాదు, కానీ ఒక సూత్రానికి వ్యక్తిత్వాన్ని ఇచ్చాడు. అంటే అవ్యక్తతకు వ్యక్తతను ఇచ్చాడు. ఆ సూత్రాన్ని మనం లోగోస్ అని చెప్పుకున్నాం. అయితే వాస్తవానికి ఈ లోగోస్ అనే పదం, లేకపోతే లోగోస్ పదమే అందాంలే, ఈ లోగోస్ అనే పదం నవనిబంధనలో దాదాపుగా మూడు వందల ముప్పై సార్లు అటు ఇటుగా మూడు వందల ముప్పై సార్లు అది వేరు వేరు సందర్భాల్లో వాడుకుంటూ వచ్చారు. సో నవనిబంధన పాఠకులకు, అంటే అప్పటి పాఠకులకు లోగోస్ అనే పదం క్రొత్తదేం కాదు, కానీ అది వాడుకలో ఉన్న పదం, వాడుకలో ఉన్న పదం. కానీ ఆ పదానికి ఒక విశిష్టతని యోహాను ఆపాదించాడు. యోహాను తన సువార్తలో కానివ్వండి, తన పత్రికలలో కానివ్వండి, ప్రకటన గ్రంథంలో కానివ్వండి, దాదాపు నలభై సార్లు ఈ లోగోస్ అనే పదాన్ని వాడాడు. నలభై సార్లు కూడా క్రీస్తుని ప్రతిబింబిస్తూ వాడాడు. లోగోస్ అంటే it is nothing but Christ himself. అదే క్రీస్తు, క్రీస్తుగా అంటే వ్యక్తతను కలిగి ఉన్న అవ్యక్తత స్థితి అయిన క్రీస్తుగా, మళ్ళీ వ్యక్తత అవ్యక్తత రెండింటి ఏకతను కూడా స్థిరపరిచేలాగా నలభై సార్లు ఈ పదాన్ని తన రచనల్లో వాడటం జరిగింది. ఇక్కడ చిత్రం ఏంటంటే, అదే సమయంలో అంటే అంతకు ముందు వాడుకలో ఉన్న పౌలు పత్రికలు, పౌలు తన పత్రికలన్నింటిలో కూడా తను కూడా మరో నలభై సార్లు ఈ పదాన్ని వాడాడు.
యోహాను యేసుకు లేక క్రీస్తుకు ఈ వ్యక్తిత్వ పదాన్ని వినియోగించకముందు అప్పటిదాకా వాడుకలో ఉన్న భావన ఏంటంటే లోగోస్ అనేదానికి మాట, లేకపోతే మాటలు, సందేశం, ప్రకటన, బోధన, తర్కం, తాత్వికత, తత్వం, సత్యం, ప్రణాళిక, ఆదేశం, ఇలా అనేక అర్థాలు ఉన్నాయి. అంటే ఈ అర్థాలన్నింటిలో కూడా ఈ ఈ భావనలన్నింటిలో కూడా లోగోస్ అనే పదాన్ని వాడారు. మాటకి వాడారు, మాటలకి వాడారు, సందేశానికి లోగోస్ అన్నారు, ఒకదాన్ని ప్రకటించటానికి లోగోస్ అనే పదం వాడారు, బోధనకు సంబంధించి వాడారు, తర్కానికి వాడారు, తత్వానికి వాడారు, ఇలాగా వాడుతూ వచ్చారు. కానీ ప్రత్యేకంగా యోహాను మాత్రం యేసుక్రీస్తు స్వరూపానికి, యేసుక్రీస్తు తత్వానికి అక్కడ నామాన్ని రూపాన్ని రెండింటినీ కూడా ఆ వ్యక్తతలో ఇమిడ్చి, అంటే అవ్యక్తతకు నామాన్ని రూపాన్ని వ్యక్తీకరించి మళ్ళీ దానికి లోగోస్ అని అన్నాడు. సో మొట్టమొదటిసారిగా యోహాను అలా నాలుగు నలభై పర్యాయాలు దాన్ని వాడారు. మళ్ళీ అప్పటికే సమదృక్పథ సువార్తలు వాడుకలో ఉన్నాయి, అంటే అందుబాటులో ఉన్నాయి. మళ్ళీ మనం వాటిని గమనించినట్టయితే అందరికంటే ఎక్కువ లూకా ముప్పై ఐదు సార్లు లోగోస్ అనే పదాన్ని వాడాడు. కారణం ఏంటంటే లూకా యూదేతరులను ఉద్దేశించి దీనిని తన సువార్తను రాశాడు కాబట్టి వారికి బాగా చిరపరిచితమైన ఆ లోగోస్ పదాన్ని తాను ముప్పై ఐదు సార్లు అపోస్తలుల చర్యల పుస్తకంలో కానివ్వండి, లేకపోతే లూకా తన సువార్తలో కానీ రాశాడు. ఇక మత్తయి మార్కులు ఇద్దరు చెరొక ఏడు సార్లు ఈ పదాన్ని వాడటం జరిగింది. చెరొక అంటే ఏడు పర్యాయాలు మత్తయి, ఏడు పర్యాయాలు ఇది. ఇంతే కాదు, ఇది కాకుండా హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రికను మనం అధ్యయనం చేసుకుంటూ హెబ్రీ పత్రిక ప్రత్యేకంగా సంప్రదాయ యూదా క్రైస్తవులను ఉద్దేశించి వ్రాయబడిందని, అదొక్కటే ఒక భిన్నమైన శైలిలో భిన్నమైన దృక్పథంతో వ్రాయబడిందని మనం అధ్యయనంలో చెప్పుకున్నాం. హెబ్రీ పత్రికలో కూడా పన్నెండు సార్లు ఆ పదాన్ని వాడారు. దేవుని శక్తివంతమైన వాక్యం అనే అర్థంలో హెబ్రీ పత్రికలో దాన్ని వాడటం జరిగింది. మళ్ళీ యాకోబు కూడా యాకోబు కూడా సనాతనుడే. ఎందుకు యాకోబుని హెబ్రీ పత్రిక రచయితని చెబుతున్నామంటే వీళ్ళిద్దరూ సంప్రదాయ యూదులను ఉద్దేశించి వారి పత్రికలను రాశారు. అయినా అక్కడ కూడా యాకోబు వాడాడు, ఆ తర్వాత హెబ్రీ గ్రంథకర్త కూడా దాన్ని వాడటం జరిగింది.
సో ఇలాగా అప్పటికే దాదాపు మూడు వందల సారీ రెండు వందల తొంభై సార్లు లేఖనంలో అప్పటికే అందుబాటులో ఉన్న లేఖనంలో వాడబడిన, మామూలుగా వాడబడిన ఒక పదాన్ని తీసుకొని లేదా ఒక భావాన్ని తీసుకుని దానికి సంపూర్ణ వ్యక్తతను, వ్యక్తిత్వాన్ని, శక్తిని, సత్వను అన్నింటినీ, అంటే సత్వస్థితి అంటాం, అన్నింటినీ యోహాను తన ప్రయోగంలో వివరించాడు. అలాగా యోహాను మొదటి వచనం మాట మొదట ఉంది అన్నాడు. మళ్ళీ మొదట ఉన్న మాట అవ్యక్తుని వ్యక్తతమైనప్పటికీ అవి రెండు వేరు కావు, రెండు ఒకటే అన్నాడు. ఆ ఒకటే అనే దాంట్లో చాలా అర్థం ఉంటుంది. ఎందుకు రెండు ఒకటే అన్నాడో, ఒకటే అంటానికి దారి తీసిన జ్ఞానవాదుల వితర్కం ఏంటో అవి రానున్న దినాల్లో మనం చెప్పుకుందాం. మళ్ళీ రెండు ఒకటే అన్నాడు, అది మొదటి వచనం. సో నేను ఇక్కడికి ఆపుతున్నాను, ఎందుకంటే కొనసాగింపు కాబట్టి. రెండో వచనం మళ్ళీ ఉనికికి సంబంధించిన వచనం కనుక యాక్చువల్గా ఇవాళ రెండో వచనం చెప్పాలి అని నేను సిద్ధపడ్డాను, కానీ నాకు మళ్ళీ అధ్యయనంలో ఈ ప్రశ్న జనించింది. అంటే అవ్యక్తత, వ్యక్తత ఈ రెండు యూదా విశ్వాసంలో, యూదేతర విశ్వాసంలో ఎలా ఉన్నాయి, ఆ వైరుధ్యాన్ని మొదట మనం తెలుసుకోవాలని ఇవాళ చెప్పడం జరిగింది. ఆ సందర్భంగానే లోగోస్ అనే పదం నవనిబంధనలో ఎన్నిసార్లు వినియోగించబడింది, ఎవరెవరు ఎలా వాడారు, ఏ భావన అనేది వాటిని వివరించడం జరిగింది. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ వందనాశీస్సులు. నిన్న సాయంకాలం జూమ్ పెట్టుకుందామనంటే అమ్మ ప్రసన్నమ్మ తప్ప ఇంకా ఎవరూ రెస్పాండ్ కాలేదు. కనీసం ఇంకొకళ్ళన్నా ఉంటే, అంటే ఇద్దరున్నా జూమ్ పెడదామని చెప్పేసి నేను అనుకున్నా, కానీ ఎవరు రెస్పాండ్ కాలేదు. I'm so sorry, it's okay, sorry అని మిమ్మల్ని అంటలేదు, కానీ నా చాదస్తంతో ఏకీభవించమని అంటం కూడా తప్పే. ఓకే, లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు చెల్లిస్తూ ఉన్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసన్నమ్మ, మా ప్రెసిడెంట్ కర్రా జోసెఫ్, కిరణ్, తర్వాత కొప్పుల శ్యామ్, బిడ్డ నూర్ భాష, అలాగే వరప్రసాద్, నెహెమ్యా నాగరాజు గారు, ఇంకొకళ్ళు ఎవరో వచ్చారు, గుర్తురాట్ల నాకు పేరు. అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ రేపటి దినం రెండో వచనాన్ని మనం మళ్ళీ విశ్లేషణ చేసుకుందాం. అంటే రెండో వచనంలో, మొదటి వచనంలో వ్యక్తత లేకపోతే అవ్యక్తత, వ్యక్తత, గ్రాహ్యత అది ఉంది. రెండో వచనంలోనికి వచ్చేసరికి ఉనికి, ఉనికి యొక్క బహిర్గత స్థితి, ఉనికి యొక్క మూల స్థితి, ఆ మూడు అంశాలు రెండో వచనంలో ఉంటాయి. దాన్ని మనం రేపు విశ్లేషణ చేసుకుందాం. అందాకాశాలు.